ప్రియులారా, మరి ఈ సమయంలో న్యాయాధిపతుల గ్రంథము ఆరవ అధ్యాయము మరి ఇరవై ఒకటవ వచనాన్ని మనం చదువుకొని ప్రార్థనతో ఈరోజు వాక్యాన్ని మనం ధ్యానించుదాం. అతడు అలాగు చేయగా యెహోవా దూత
యెహోవా దూత తన చేత ఉన్న కర్రను చాపి
తన చేతన ఉన్న కర్రను చాపి దాని కొనతో ఆ మాంసమును ఆ పొంగని భక్ష్యములను ముట్టినప్పుడు
దాని కొనతో ఆ మాంసమును ఆ పొంగని భక్ష్యములను ముట్టినప్పుడు అగ్ని ఆ రాతిలో నుండి వెడలి
అగ్ని ఆ రాతిలో నుండి వెలడి ఆ మాంసమును పొంగని భక్ష్యములను కాల్చివేసెను.
ఆ మాంసమును పొంగని భక్ష్యములను కాల్చివేసి యెహోవా దూత అతనికి అదృశ్యమాయెను.
అంతటా యెహోవా దూత అతనికి అదృశ్యమాయెను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దయగలిగిన తండ్రి, దయగలిగిన ప్రభా, మీకు కృతజ్ఞతలు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఇంతవరకు నాయన స్తుతులు ఆరాధనల ద్వారా మీ నామమును మహిమపరిచాము తండ్రి. వింటున్న ఈ వాక్యము నా తండ్రి జాగ్రత్తగా శ్రద్ధతో మేము విని గ్రహించి మా జీవితాలను సరిచేసుకునే భాగ్యాన్ని కృప చూపించమని, దీవించమని మీ నామానికి కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లిస్తూ క్రీస్తు పేరిట ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఇక్కడ గమనించండి, ఇక్కడ ఒక సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఈ సందర్భంలో ఏం కనబడుతుందంటే ఒక దేవదూత అర్పిస్తున్నది ఎవరు అంటే గమనించండి, ఇక్కడ అర్పిస్తున్నవాడు ఎవరు అంటే గిద్యోను అనే ఒక ఆయన ఏమండి ఇక్కడ అర్పిస్తున్నాడు. ఈ అర్పిస్తున్న ఈ సమయంలో ఏమండి ఒక దేవదూత వచ్చింది. ఆ దేవదూత ఏం చేస్తుందంటే ప్రియులారా ఏమండి అక్కడ ఉన్న ఆ బండని కొట్టగా ఆ బండలో నుండి ఏమొచ్చింది చెప్పండి? అగ్ని వచ్చింది అని మనం చూస్తున్నాం. ప్రియులారా, పోయిన వారం వినిన సంగతులు ఏంటంటే ఏమండి మనకు వెంబడించిన బండ ఎంతవరకు వెంబడిస్తుందంటే అది శాశ్వత కాలం వరకు వెంబడిస్తుందని మనం విన్నాం. అయితే ఇక్కడ గమనించండి, ఈ వారం మనం వింటున్నది ఏంటంటే కొట్టబడిన బండ నుండి అగ్ని ఏమండి వస్తుందని మనం చూస్తున్నాం. అగ్ని ఏమండి ఆ ఒక మాంసమును ఆ భక్ష్యములను ఏమండి భస్మము చేస్తుందండి, అంటే కాల్చి వేస్తుందని మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని వార్లరా, దేవుని గ్రంథంలో ఈ అగ్ని గురించి చాలా విషయాలు మనము చూడగలం.
ఎలాగైతే ఈ యొక్క బండలో నుండి అగ్ని బయటికి వచ్చి ఏమంటే అర్పించిన వాటిని ఎలాగైతే ఏమంటే కాల్చివేసిందో, అలాగే ఈ యొక్క అగ్ని కూడా బైబిల్ గ్రంథములో కొన్ని విధాలుగా దేవుడు కొన్ని విషయాలు మనకు చూపిస్తున్నాడు. వాటిని మనం జాగ్రత్తగా చూడవలసిందిగా మీకు ప్రభుపేట మనవి చేస్తున్నాం. ప్రియులారా, దేవుడు ఈ అగ్ని గురించి కొన్ని విషయాలు చెబుతున్నాడు. ఆ మాట మీరు చూడగలిగితే ఏమండి, ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము ఏమండి మరి ఇరవై నాలుగవ వచనాన్ని మనం చూస్తున్నాం. ఏలయనగా నీ దేవుడైన యెహోవా దహించు అగ్ని రోషముగల దేవుడైన ఉన్నాడు.
నీ దేవుడే దహించు రోషము.
ఇక్కడ గమనించండి, నీ దేవుడైన యెహోవా దహించు అగ్ని. ఆయన ఎవరు అంటే అగ్ని, అగ్ని లాంటి వాడు. ఆయనకు అనేకమైన లక్షణాలలో మరొక లక్షణం ఏంటంటే ఆయన దహించు అగ్ని. ఆయన ఏమంటే ఆయనకు ప్రేమ ఉంది, కరుణ ఉంది, దయ ఉంది, ఇలా అనేకమైన లక్షణాలలో మరొక లక్షణమే ఆయన ఎవరు అంటే దహించు అగ్ని. ఈయన మరొక మాట మనం చూడగలిగితే మరొక మంచి మాట ఏమంటే హెబ్రీ పత్రిక చూడండి ఒక మాట, హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం. ఏలయనగా మన దేవుడు, గమనించండి, ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని ఉన్నాడు.
మన దేవుడు దహించు
ఆయన ఎవరు అంటే ప్రియులారా దహించు అగ్ని. ఆయన ఎవరు అంటే ఏమంటే బగ బగ మండుతున్న మనం చూస్తున్న ఈ అగ్ని లాంటి అగ్ని లాంటి వాడు కాదు ఆయన. ఆయన ఎలాంటి అగ్నిలో ఉన్న అంటే ఆయన ఆయన చుట్టూ ఎలాంటి అగ్ని ఉంది అంటే ఒక మాట ఉంటుంది, ఆయన సమీ సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వం కలిగిన వాడుగా, ఏ మానవుడు చూడలేనంత పరిశుద్ధమైన స్థలములో ఉన్నవాడే మన దేవుడైన యెహోవా దేవుడు. ఆయనే దహించు అగ్ని అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏమండి, రెండో విషయం మీరు చూడండి ఒక మాట, నిర్గమకాండము ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేడు వచనం.
యెహోవా యెహోవా మహిమ ఆ కొండ శిఖరము మీద
యెహోవా యెహోవా మహిమ ఆ కొండ శిఖరము మీద
దహించు అగ్ని వలె
దహించు అగ్ని వలె
ఇశ్రాయేలీయుల కనులకు కనబడెను.
ఇశ్రాయేలీయుల కనులకు కనబడిన. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఆయన ఎలాంటి వాడు అంటే ఆ అగ్ని ఏమని చూపిస్తుందంటే దేవుని మహిమను చూపిస్తుంది. రెండో విషయం ఏం కనపడుతుందంటే ప్రియులారా, ఆయన దహించు అగ్నిగా ఉన్నాడు. ఆ దహించు అగ్నిలో రెండోది ఇశ్రాయేలు ప్రజల కళ్ళ ఎదుట ఏం కనపడుతుందంటే ఆయన మహిమను కనపరుస్తున్నాడు. ఆయన ఒక అమరత్వం కలిగిన దేవుడుగా పరిశుద్ధమైన స్థలములో ఆయన మహిమను కనపరుస్తూ ఆ అగ్నిలో నుండి ఆయన మహిమను చూపిస్తుండగా మనం చూస్తున్నాం. ఏమండి, మూడో విషయం చూస్తాం చూడండి ఒక మాట, ద్వితీయోపదేశ కాండం తొమ్మిదవ అధ్యాయం మూడవ వచనం. కాబట్టి నీ దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవా తానే దహించు అగ్ని వలె
తానే దహించు అగ్ని వలె
మీ ముందర పోతున్నాడని
నీ ముందర దాటిపోవుచున్నాడు అని నీవు నువ్వు తెలుసుకున్నాము.
నేను నీవు తెలుసుకొనుము.
ఓకే,
ఆయన వారిని నశింపజేసి
ఆయన వారిని నశింపచేసి నీ ఎదుట వారిని కూలద్రోయి యెహోవా నీతో చెప్పినట్లు నీవు వారిని వెళ్ళగొట్టి వేగమే వారిని నశింపచేసేదను.
నీ ఎదుట వారిని కూలద్రోయి యెహోవా నీతో చెప్పి నీవు వారిని వెళ్ళగొట్టి వేగమే వారిని నశింప
ఇక్కడ గమనించండి, మూడోది ఏం కనబడుతుందంటే దే ఏమంటే దేవుని అగ్ని తన శత్రువుల సైన్యాన్ని నశింపజేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఏమంటే ఆ అగ్ని ఇశ్రాయేలు శత్రు సైన్యాన్ని ఏమంటే నాశనం చేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. ఏమండి ఈ రోజుల్లో చాలామంది ఏమనుకుంటున్నారంటే ఇశ్రాయేలు దేశము చిన్నది, ఇశ్రాయేలు దేశము ఏమండి అది పనికిరానిది, ఆ ఇశ్రాయేలు దేశాన్ని మనం ఈ విధంగా మనము నాశనం చేయవచ్చు అని చెప్పి చాలామంది చాలా విధాలుగా టీవీలలో పేపర్లలో మనం చూస్తున్నాం కదా. అయితే ఇక్కడ గమనించండి, ఆనో ఆనాడు ఇశ్రాయేలు సైన్యాన్ని దహించు అగ్నిగా రక్షించింది, కాపాడింది, నడిపించింది ఎవరు అంటే ఈ దహించు అగ్ని అయినా యెహోవా దేవుడే. నీ శత్రు సైన్యాన్ని నేను దహించు అగ్నిగా నాశనము చేసేదను, నువ్వు చూస్తావు అని చెప్తున్నాడు ఇశ్రాయేలు ప్రజలని. కాబట్టి ప్రేమైన దేవుని వారలారా, ఆయన ఎవరు అంటే నశింప చేయువాడు. ఆయన ఎవరు అంటే దహించు అగ్ని. ఆయన ఎవరు అంటే ప్రియులారా గమనించండి, ఆయన అగ్నిలో తన మహిమను కనపరుచువాడు. నాలుగు విషయం చూస్తున్నాం చూడండి, హెబ్రీ పత్రిక పదవ అధ్యాయము ముప్పై ఒకటి వచనాన్ని మనం చూస్తున్నాం.
జీవము గల దేవుని చేతిలో
గమనించండి మాట, జీవం కలిగిన దేవుని చేతిలో పడుట బహుభయంకరం. ఏమంటున్నాడు ఆయన? జీవం కలిగిన దేవుని చేతిలో పడుట బహుభయంకరం. అయ్యో వాడు నాకంటే బలవంతుడు కదా, డబ్బులో, జ్ఞానములో, లేకపోతే పలుకుబడిలో అన్ని విషయాలలో వాడు నాకంటే గొప్పవాడు కదా, నేను వారి చేతుల నుంచి ఎలా రక్షించుకోవాలని చెప్పి మానవుల చేతిలో పడితేనే మనం చిన్నగా ఆలోచిస్తాం. అయితే ఇక్కడ గమనించండి, మన దేవుడు ఎవరు అంటే మన జీవం కలిగిన దేవుడు ఏమంటే ఆయన చేతిలో పడితే బహుభయంకరం. చాలామంది ఏమనుకుంటారంటే మన దేవుడు కరుణామయుడు. అవును, ఆయన కరుణామయుడే. మన దేవుడు దయామయుడు. అవును, ఆయన దయామయుడే. మన దేవుడు ప్రేమామయుడు. అవును, ఆయన ప్రేమామయుడే. ఇక్కడ గమనించండి, ఆయన ప్రేమామయుడే కాదు, దయామయుడే కాదు, కరుణామయుడే కాదు, ఆయన బహు భయంకరమైన వాడు. ఆయన చేతులు పడితే బహు భయంకరం. దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుంది, ఏముంటుంది తెలుసా? ఏమండి, దేవుని మనసు వారులారా ఇది యోచించుకునుడి, లేని ఎడల మిమ్మల్ని నేను చీల్చివేత్తును. ఆయన చీల్చేవాడు, ఆయన నశించేవాడు, నాశనం చేసేవాడు, ఆయన హతమార్చేవాడు. ఆయన ఎవరు అంటే బహు బహు భయంకరమైన ఏమండి జీవం కలిగిన దేవుడు.
కాబట్టి ప్రియులారా, ఆయన ఈ యొక్క మాటలు ఏం కనబడుతుందంటే ఏమండి, ఆయన ఏమండి పాపమును సహించేవాడు కాదు, ఆయన పాపాన్ని ప్రేమించేవాడు కాదు. పాపిని ప్రేమిస్తాడు, పాపాన్ని ద్వేషిస్తాడు. పాపిని రక్షిస్తాడు, ఏమండి పాపాన్ని ఏమండి విసర్జిస్తాడు. ఆయన అంత పరిశుద్ధమైన దేవుడు. ఆయన పరిశుద్ధతకు ఆయన భంగము చేసేవాడు కాదు. ఆయన పరిశుద్ధతకు ఆయన ఏమండి మరి ఏమండి చిన్న మచ్చ కూడా తెచ్చుకోవడానికి ఆయన ఇష్టపడేవాడు కాదు. ఆయన పరిశుద్ధతకు కానీ ఆయన పవిత్రతకు కానీ ఏ మాత్రము ఏమండి ఆయన భంగము చేసుకోవడానికి ఇష్టపడేవాడు కాదు. ఆయన అంటున్నాడు, నేను జీవం కలిగిన దేవుడిని, నేను నా చేతులు పడేవాడు అతి భయంకరంగా ఉంటాడు అని చెప్తున్నాడు. కాబట్టి ప్రియులారా, ఇంత అగ్నిగా ఉండి, అగ్నిగా ఏమండి దహించు అగ్నిగా ఉండి నడిపిస్తున్న ఈ దేవాది దేవుడు ఏమండి కొన్ని విషయాలు, ఐదు విషయాలు మనకి ఈరోజు నేర్పిస్తున్నాడు. ఎన్ని విషయాలు చెప్పండి? ఐదు విషయాలు ఈరోజు మనకు నేర్పిస్తున్నాడు. ఆ విషయాలు ఏంటో ఏమండి ఒక ఐదు విషయాలు మీకు చెప్పి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. చూడండి ఒకసారి ఏమండి, మత్తయి సువార్త మత్తయి సువార్త మూడవ అధ్యాయము పది వచనం మనం చూడగలిగితే, మత్తయి సువార్త మూడవ అధ్యాయము పదో వచనం,
ఇప్పుడే గొడ్డలి
ఇప్పుడే గొడ్డలి
చెట్లు వేరున ఉంచబడి ఉన్నది
చెట్లు వేరున ఉంచబడి ఉన్నది గనుక
కనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును
మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును.
నరకబడి అగ్నిలో పారవంచు నిమిత్తము.
ఇక్కడ గమనించండి, ఎవరైతే మంచిగా ఫలించరో, ఎవరైతే మంచిగా అభివృద్ధి చెందరో, అలాగే ప్రభు కూడా అదే చెప్తున్నాడు, ఏ వ్యక్తి అయితే ఫలించడో, ఏ వ్యక్తి అయితే ఆత్మీయంగా తన జీవితాన్ని కొనసాగించడో ఆ వ్యక్తిని ఏం చేస్తాడంటే ప్రభు నరికివేసి నాశనం చేసి అగ్నిగుండములో పారివేస్తానని ప్రభు చెప్తున్నాడు. రెండోది మనకి మొదటిగా ఏం చెప్తున్నాడంటే నువ్వు ఫలించాలి. ఎందులో ఫలించాలి అంటే దేవుని పరిచర్యలో మనం ఫలించాలి. ఏమంటే దేవుని సన్నిధానంలో మనం ఫలించాలి, ప్రార్థనా జీవితంలో ఫలించాలి, వాక్యం చదువుకునే విషయంలో ఫలించాలి, ఏమంటే ఇచ్చే విషయంలో ఫలించాలి, దేవుని సేవలో మనం ఫలించాలి, ఏమంటే ఆత్మలు సంపాదించిన విషయంలో ఫలించాలి. ప్రతి విషయంలో ఎప్పుడైతే మనం ఫలిస్తామో ఫలించే చెట్టుకే ఎక్కువ ఏం చేస్తారు చెప్పండి? కాపుదల ఉంటుందన్నమాట. ఏ చెట్టు అయితే ఫలించదో ఆ చెట్టుకి ఎక్కువ కాపుదల ఉండదు. ఏమండి ద్రాక్ష చెట్లు చూడండి, లేకపోతే లేకపోతే మరి మామిడి చెట్లు చూడండి, అరటికాయ చెట్లు చూడండి, అవి ఫలిస్తేనే యజమానుడు పెట్టుకుంటాడు, ఫలించకపోతే నరికి అగ్నిలో పాడి వేస్తాడు. మన విషయంలో కూడా అంతనే, మనం ఫలిస్తేనే దేవుడు ఏం చేస్తాడు అంటే ఏమంటే మనల్ని దీవిస్తాడు, అభివృద్ధిలోకి తీసుకొస్తాడు, ఆశీర్వాదకరంగా వస్తాడు. ఏ చెట్టు అయితే ఫలించదో ఆ చెట్టుని దేవుడు ఏమంటే నరికేస్తాడు, తీసేస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరొక మాట చూడండి, మరి లూకా సువార్త చూడండి, లూకా సువార్త మూడవ అధ్యాయము పదిహేడు వచనం. ఆయన చేత ఆయన చేతిలో ఉన్నది,
ఆయన చేతిలో ఉన్నది. ఆయన తన కళ్ళమును బాగుగా
ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి తన కొట్లులో గోధుమలు పోసుకొని అగ్ని ఆరిన అగ్నితో పొట్టు కాల్చివేయుటకు అందరితో చెప్పిన.
శుభ్రం చేసి తన కొట్టులో గోధుమలు పోసి ఆరిన అగ్నితో పొట్టు కాల్చివే అందరితో చెప్పెను.
ఇక్కడ గమనించండి, ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది. ఏమండి, తూర్పు పడుతున్నప్పుడు చూడండి, మన చేట పట్టుకొని తూర్పేస్తాం కదా. తూర్పేసినప్పుడు ఏ ఏదైతే పొట్టుగా ఉంటుందో ఆ గడ్డకి వెళ్ళిపోతుంది. ఏదైతే గింజలు లేకపోతే ఇత్తనాలు ఉంటాయో అవి ఒక చోటనే పడతాయి. ఆ పడిన ఇత్తనాలను ఏమండి మనం సంచులు వేసుకొని ఇంటికి వెళ్ళిపోతాం. ఏమండి, అలాగే ప్రభు కూడా మనందరినీ ఏమండి విసురుతున్నాడు, మన జీవితాన్ని విసురుతున్నాడు, మన భక్తిని విసురుతున్నాడు. ఆయన చూస్తున్నాడు, నీ భక్తి జీవితం ఎలా ఉంది, నీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది, నువ్వు ఫలిస్తున్నావా ఫలిస్తలేదని చెప్పి మన జీవితాన్ని ఏమండి ఆయన తూర్పు పడుతున్నాడు. ఆయన పడుతున్న ఆ ఒక తూర్పులో నువ్వు పొట్టుగా ఉంటే నువ్వు దేవునిలో స్థిరంగా ఉండలేవు. నీ జీవితం అతలాకుతలం ఉంటే నువ్వు దేవునిలో స్థిరంగా ఉండలేవు. ఏ వ్యక్తి అయితే దేవునిలో ఏమండి ఒక యోబులాగా, ఒక అబ్రహాములాగా, ఒక ఇసాకులాగా, ఒక యాకోబులాగా, ఒక దావీదులాగా ఏ వ్యక్తి అయితే స్థిరంగా ఉంటాడో ఏమండి ఆ వ్యక్తి ఎప్పుడు కదిలించబడడు ప్రేమైన దేవుని వార్లరా. కాబట్టి ప్రభు చెప్తున్నాడు మొదటి విషయం ఏంటంటే, ఏమంటున్నాడంటే ఈ మొదటి విషయంలో ఏం కనబడుతుందంటే అగ్ని దేవుని ఉగ్రతకు ఏమండి సూచిస్తుంది. ఏమండి అగ్ని ఏమని చెప్తుందంటే నా ఉగ్రత నీ మీద ఉంది, జాగ్రత్త అని చెప్తుంది. ఇది మొదటి విషయం. రెండో విషయం చూడండి, రాజుల రెండవ గ్రంథం ఆరవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనం చూస్తున్నాం.
యెహోవా మీరు చూసినట్లు దయచేసి
యెహోవా మీరు చూచున్నట్లు దయచేసి వీడు కండ్ల తెరవమని ఎలీషా ప్రార్థన చేయగా
ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివారి కన్నులు తెరవచేసెను.
యెహోవా ఆ పనివారి కండ్లను తెరవజేసెను.
గనుక వాడు ఎలీషా చుట్టూను
గనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము
చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత
అగ్ని గుర్రముల చేత రథముల చేత
రథముల చేత నిండియుండుట చూచెను.
నిండి ఉండుట చూచెను. ఇక్కడ గమనించండి, ఏమండి ఒక ఏమండి మరి ఎలీషా ఒక దాసుడు ఏమని చెప్తున్నాడంటే, అయ్యా నేను ఒక ఒక విషయం చూస్తున్నాను, రథములు గుర్రాలు ఈ విధంగా వస్తున్నట్లు నేను చూస్తున్నాను, అది నిజంగా ఉంటే ఈ ఈ పరిస్థితి ఏంటి అని చెప్పి ఆ యెహో మరి ఎలీషా దాసుడు చెప్తున్నప్పుడు మరి ఎలీషా చెప్తున్నాడు, దేవా ఈ వ్యక్తి అయితే ఏదైతే చూశాడో ఆ వ్యక్తి ఆ దృశ్యాన్ని ఈ వ్యక్తి కళ్ళ ఎదుట నువ్వు చూపించమని ఎప్పుడైతే ప్రార్థన చేస్తాడో ప్రియులారా, ఇక్కడ గమనించండి, అగ్ని రథాలను దేవుడు చూపిస్తున్నట్టుగా, ఆ రథాల వెనకల దేవుని మహిమను చూపిస్తున్నట్టుగా ఏమండి అక్కడ మనం చూస్తున్నాం. ఇక్కడ గమనించండి, రెండోది ఏమని కనపడుతుందంటే అగ్నిలో దేవుని కాపుదల మనకు కనపడుతుంది. అగ్ని ఏమండి దేవుని పిల్లలకు కాపుదలగా ఉంది.
ఎలా కాపుదలగా ఉంది అంటే జెకర్యా గ్రంథం రెండవ అధ్యాయము ఐదవ వచనం, నేను
నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును,
దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉండును, నేను దాని మధ్యన నివాసి అయి మహిమకు కారణముగా ఉందును.
నేను దాని మధ్య నివాసి అయి మహిమకు కారణముగా ఉందును.
ఇక్కడ గమనించండి, అగ్ని రెండోది ఏమని చూపిస్తుందంటే దేవుని కాపుదలను చూపిస్తుంది. ఏ వ్యక్తులైతే ప్రభుని నమ్ముకుని ఉంటారో, ఏ వ్యక్తులైతే దేవుని కొరకు జీవిస్తుంటారో ఆ వ్యక్తుల చుట్టూగా దేవుని కాపుదల ఉంటుంది. అది ఎలా ఉంటుందంటే అగ్ని పా ప్రాకారముగా ఉంటుంది. ప్రేమైన దేవుని వర్లరా, ఏమండి, ఎలాగైతే మనం పాకారాలు కట్టుకుంటామో, శిఖరాలు కట్టుకుంటామో, అలాగే దేవుని పిల్లల చుట్టూ కూడా, వారి కుటుంబాల చుట్టూ కూడా దేవుని ఏమండి అగ్ని ఏమండి మరి పాకారముగా ఉంటుందని రెండు విషయం మనకు తెలియజేస్తుంది. మూడో విషయం చూడండి ప్రియులారా, దయచేసి యిర్మీయా గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం, నా మాట అగ్ని వంటిది కాదా?
నా మాట అగ్ని వంటిది
ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే నా మాట అగ్ని వంటిది కాదా అంటే ఆయన మాట ఎలాంటిదంటే ఎలాంటి పాప భరితమైన జీవితానైనా ఆ మాట కాల్చివేస్తుంది. ప్రేమైన దేవుని వార్లరా, ఎలాగైతే ఒక అగ్గి ఏమంటే అగ్గి ఏమంటే ఒక భయంకరమైన వనమును కాల్చివేస్తుందో, అలాగే మన పాప భరితమైన మన జీవితాలని యేసయ్య మాట కాల్చివేస్తుంది. ప్రేమైన దేవుని వార్లరా, ఇక్కడ కూర్చున్న మన అందరం కూడా యేసయ్య చేత కాల్చబడి, యేసయ్య చేత నలగబడి వచ్చిన వారమే. ఏమండి, ఒక ఒకప్పుడు మన పాపము ఒక భయంకరమైన ఏమంటే గుడ్డగా మారిపోయి, కంపుగా మారిపోయి భయంకరమైన మన జీవితాన్ని ఏమండి యేసు అనే యేసయ్య అనే మాట ఆయన అగ్ని చేత మనందరి జీవితాలను కాల్చివేసి బూడిది చేసి ఇక్కడ కూర్చోపెట్టాడు. ప్రేమైన దేవుని వర్లరా, మరలా మనం ఆ మాట చదువుతాం మరొకసారి. నా మాట అగ్ని వంటిది కాదా, బండను బద్దలు కొట్టే సుత్తి వంటిది కాదా?
అగ్ని వంటిది
చూశారా, యేసయ్య మాట ఆయన అగ్ని మనలను శుద్ధి చేస్తుంది. ఆయన అగ్ని మనల్ని పవిత్రంగా చేస్తుంది. ఆయన అగ్ని మనలను ఏమంటే కాపాడుతుంది. ప్రేమైన దేవుని వార్లరా, మరొక మాట మీరు చూడండి, అదే యిర్మీయా గ్రంథం ఐదో అధ్యాయము పద్నాలుగు వచనం. కావున సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, వారు ఈ మాట పలికినందున నా వాక్యములు వారిని కాల్చునట్లు నీ నోట వాటిని అగ్నిగాను ఈ జనములు
ఇలాగు సెలవి వారు ఈ మాటను పలికినందున నా వాక్యములు వారిని కాల్చునట్లు నీ నోట వాటిని అగ్నిగాను ఈ జనములు ఈ జనములు కట్టెలుగాను
ఈ జనములు కట్టెలుగాను నేను చేసేదని.
నేను చేసెదను.
ఇక్కడ గమనించండి, ఏమండి ప్రతి మానవుడు ఏమండి కట్టె మాదిరిగా ఉన్నాడు. ఆయన మాట మనలను కాల్చివేస్తుంది. ప్రేమైన దేవుని వార్లరా, మన కట్టెల మాదిరిగా మనం ఉన్నాం, మన పాపముతో శాపముతో అంధకారంతో మనం ఉన్నాం. ఆయన మాట మనల్ని కాల్చివేస్తుంది.
ఏమండి, ఏ కట్టె అయితే కాల్చబడలేదో ఆయన మాటకు ఏమండి విధేయులు విధేయులు కాలేరు. ప్రేమైన దేవుని వారలారా, ఏ కట్టె అయితే కాల్చబడలేదో, ఏ జీవితం అయితే యేసయ్య మాట వలన నలిగిపోలేదో, విరచబడలేదో, కాల్చబడలేదో, ఆ జీవితం మొండి జీవితం, ఎప్పటికీ మారని జీవితం. ప్రభు చెప్తున్నాడు, మీరు కట్టెలైతే నా మాట అగ్ని వంటిది. నిజమే, ఆయన మాట అగ్ని వంటిది. కాబట్టి మన జీవితాలను కాల్స్తున్నాడు, వెలిగిస్తున్నాడు, బలపరుస్తున్నాడు, నడిపిస్తున్నాడు. ప్రేమైన దేవుని వారలారా, ఇది మూడో విషయం చూస్తున్నాం. నాలుగో విషయం మీరు చూడండి. నాలుగో విషయం మనం చూడగలిగితే నిర్గమకాండం పదమూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం.
వారు పగలు రాత్రి
వారు పగలియు రాత్రియు ప్రయాణము చేయనట్లుగా.
ప్రయాణం చేయనట్లుగా యెహోవా
ఇక్కడ గమనించండి, ఇశ్రాయేలు ప్రజలు అరణ్యములో వెళుతున్నారు, ఎడారిలో వెళ్తున్నారు, ఏమంటే ఆహారం లేని ప్రాంతంలో ఎదు వెళుతున్నారు, చీకటి ప్రాంతంలో వెళుతున్నారు. ఆ ప్రాంతంలో ఇక్కడ గమనించండి, వారికి తోడుగా యెహోవా
త్రోవలో వారిని నడిపించుటకై
త్రోవలో వారికి నడిపించుటకై పగలు మేఘస్తంభముగా వారికి వెలిగించుటకు రాత్రి వేళ అగ్ని స్తంభముగా ఉండి వారికి ముందుగా నడుస్తున్నాడు.
పగటి వేళ మేఘస్తంభములో వారికి వెలిగించుటకు రాత్రి వేళ అగ్ని ఉండి వారికి ముందుగా నడుచు
ఏమండి, ముందుగా నడుస్తున్నాడు ఎవరు చెప్పండి? అగ్నిగా ఉండి నడిపిస్తున్నాడు. దహించు అగ్ని, అమరత్వం కలిగిన అగ్ని, ఏ మానవుడు చూడలేని అగ్ని, సమీపింపరాని తేజస్సులో ఉన్న ఆ అగ్ని, అగ్ని కలిగిన దేవుడు మా ఏమండి మానవుల కోసము ఏమండి అగ్ని, ఏమండి పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్ని స్తంభముగా ఉండి వారికి ముందుగా నడుస్తున్నాడు. ఒక నాయకుడుగా, ఒక రాజుగా, ఒక అధ్యక్షకుడుగా, ఏమండి ఒక సర్వ సైనాధి అధిపతిగా ఆయన ఉండి నడిపిస్తున్నాడు. ప్రేమైన దేవుని వార్లరా, ఏమండి చూడండి ఒక మాట, ఎలాగైతే ఇశ్రాయేల్ ప్రజలు నడిపిస్తున్నాడో ఏమండి కొత్త నిబంధనలు మీరు చూడగలిగితే మంచి మాట, మంచి మాట. లూకా సువార్త చూడండి ఒకసారి. లూకా సువార్త మూడవ అధ్యాయం పదహారు వచనం. యోహాను, నేను మీకు నీళ్ళలో నుండి బాప్తిసం ఇచ్చుచున్నాను, అయితే
నేను నీళ్ళలో మీకు బాప్తిస్మం ఇచ్చుచున్నాను. ఆయన అయితే నాకంటే శక్తివంతుడు ఒకడు
ఆ నా వెనకల శక్తిమంతుడు ఒకడు వచ్చుచున్నాడు, ఆయన చెప్పుల వారును విప్పుటకు నేను పాత్రుడును కాను.
వచ్చుచున్నాడు. ఆయన చెప్పుల వారును విప్పుటకు ఆయన ఆయన
గమనించండి మాట, ఆయన గమనించండి మాట, ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోను మీకు బాప్తీసమిచ్చును.
పరిశుద్ధాత్మలోను అగ్నితోను మీకు బాప్తిస్మం.
దేవునికి స్తోత్రం.
ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకి అగ్ని స్తంభంగా ఉండి నడిపించాడు. ఈనాడు మనకి అగ్నితో బాప్తీసం ఇచ్చి పరిశుద్ధాత్మ మనకు తోడుగా ఉంచుతున్నాడు. ఆ రోజు యెహోవా దేవుడుగా, ఆ పరిశుద్ధాత్మ దేవుడు యెహోవా దేవుడుగా ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలను నడిపించాడు. ఈనాడు ఇశ్రాయేలు ఏమండి కొత్త నిబంధన కాలములో క్రైస్తవులకి, విశ్వాసులకి పరిశుద్ధాత్మగా ముందుగా ఉండి నడిపిస్తున్నాడు. ఆ మాట మీరు ఏమండి అపోస్తల కార్యం రెండవ అధ్యాయం మూడవ వాక్యంలో మీరు చూడగలిగితే చక్కటి మాట.
మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు
మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడి
విభాగింపబడి వి- విభాగింపబడినట్టుగా
విభాగింపబడినట్లుగా వారికి కనబడి వారి వారిలో ఒక్కొక్కరి మీద రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారి ఆ ఆత్మ వారికి వాక్య శక్తి అనుగ్రహించినది.
వారికి కనబడి వారిలో ఒక్కొక్కరి మీద రా- అందరూ నిండిన వారి ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహింపబడి.
ఏమండి, ఆ అగ్నిగా ఉన్న దేవుడు ఏమండి మానవులని నడిపిస్తున్నాడు, కాపాడుతున్నాడు, బలపరుస్తున్నాడు, నీ నాలుకలను ముడుతున్నాడు, నీ ఆలోచనలను ఏమండి ముడుతున్నాడు, నీకు మాట్లాడే శక్తిని ఇస్తున్నాడు, ఏమండి నడిపించే శక్తిని ఇస్తున్నాడు, బలపరిచే శక్తిని ఇస్తున్నాడు. ప్రేమైన దేవుని వారులారా, ఆనాడు యెహోవాగా ఇశ్రాయేలు ప్రజలను నడిపించాడు, ఈనాడు పరిశుద్ధాత్మగా క్రైస్తవులను నడిపిస్తున్నాడు. చూశారా? ఆయన ఎవరు చెప్పండి? బండలో నుండి వచ్చిన అగ్ని. ఆయన ఎవరు చెప్పండి? ఆయన దహించు అగ్ని. ఆయన ఎవరు చెప్పండి? జీవం కలిగిన ఏమండి భయంకరమైన ఏమండి శక్తివంతమైన దేవుడు. ఆయన ఎవరు చెప్పండి? సమీపింపరాని తేజస్సులో ఉన్నవాడు. ఆయన ఎవరు చెప్పండి? ఏ మానవుడు చూడలేనంత అమరత్వం కలిగిన వాడు. ఆయన అగ్నిగా ఉండి కాపాడుతున్నాడు, అగ్నిగా ఉండి నడిపిస్తున్నాడు, అగ్నిగా ఉండి బలపరుస్తున్నాడు, అగ్నిగా ఉండి శత్రు సైన్యాన్ని ఏమని హతమారుస్తున్నాడు, అగ్నిగా ఉండి నీ నాలుకను ముడుతున్నాడు, నీ ఆలోచనలను ముడుతున్నాడు. ఏమండి అగ్నిగా పరిశుద్ధాత్మగా నీ ముందుగా ఉండి నడిపిస్తున్నాడు. ఎంత మంచివాడు ఆయన. ఏమండి మరొక మాట, చివరి మాట చూపించి నిన్న ముగిస్తున్నాను. చివరి మాట మొదటి పేతురు పత్రిక నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం.
ప్రియులారా, మిమ్మల్ని శోధించుటకు
ప్రియులారా, మిమ్మును శోధించుటకు
మీకు కలుగుచున్న అగ్ని వంటి మహా
మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమలను
మీకేదో ఒక వింత సంభవించినట్లు
మీకు ఏదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడుకుడి.
ఆశ్చర్యపడకుడి.
అగ్నిగా ఉన్న దేవుడు ఒక అగ్ని లాంటి శ్రమను మనకు ఉంచుతున్నాడు. అగ్ని కలిగిన దేవుడు, దహించు అగ్నిగా ఉన్న ఆ దేవుడు ఒక ఒక అగ్ని లాంటి శ్రమను మన ముందు ఉంచుతున్నాడు. సహోదరులారా, మీకు అగ్ని వంటి ఒక మహాశ్రమలు మీకు వచ్చినప్పుడు ఇది గొప్ప వింతని మీరు ఆశ్చర్యపడకండి. ఇది మీకు మీ ఓర్పు కోసమే, మీ సహనము కోసమే ప్రభు చెప్తున్నాడు. ఇక్కడ గమనించండి, దేవుడు మనకి అగ్నితోనే ఎందుకు పరీక్షిస్తాడు చెప్పండి?
ఏమండి, దేవుడు మనకి అగ్నితో ఎందుకు పరీక్షిస్తాడు చెప్పండి? బంగారాన్ని అగ్నితోనే శుద్ధి చేస్తారన్నమాట. అలాగే దేవుడు కూడా అగ్ని లాంటి శ్రమలను మనకి ఎందుకు ఉంచుతున్నాడు అంటే, ఆ యొక్క బంగారాన్ని ఎలాగైతే అగ్ని శుద్ధి చేస్తుందో ఈ శ్రమ మనందరినీ శుద్ధి చేస్తుంది. నువ్వు ఏ పాపములో ఉన్నా శ్రమ నిన్ను శుద్ధి చేస్తుంది. నువ్వు శాపములో ఉన్నా శ్రమ నిన్ను శుద్ధి చేస్తుంది. నువ్వు అంధకారములో ఉన్నా శ్రమ నిన్ను శుద్ధి చేస్తుంది. నువ్వు విశ్వాసములో బలహీనుడుగా ఉన్నా శ్రమ నిన్ను బలపరుస్తుంది. నీ విశ్వాసములో శ్రమ బలపరుస్తుంది. నువ్వు అల్ప విశ్వాసములో ఉన్నా నిన్ను బలపరుస్తుంది. నువ్వు లోకానుసారంగా ఉన్నా నిన్ను బలపరుస్తుంది. ఏ విధము చేత ఉన్నా నీవు శ్రమకు పాత్రుడవైతే ఆ శ్రమ నీ దగ్గరకు వస్తుంది. నువ్వు పాత్రురాలువా? నువ్వు శ్రమకు నువ్వు అర్హుడు అర్హుడువా? నువ్వు పొందుకోగలవా? నీ చేతన అవుతుందా అని దేవుడు చూచి ఆ శ్రమను నీ దగ్గరికి తీసుకొస్తాడు. అది ఎలాంటి శ్రమ చెప్పండి? అగ్ని వంటి శ్రమ. ఏమండి, అగ్ని అందరి దగ్గర తీసుకెళ్లరు, అది విలువైన వస్తువుల దగ్గర తీసుకెళ్తారు. బంగారం దగ్గర ఎందుకు తీసుకెళ్తారు అంటే అది అది కాలిస్తే దాని ఏమంటే దాని సువర్ణము బయటకు వస్తుందన్నమాట. అగ్ని ప్లాస్టిక్ దగ్గర తీసుకెళ్ళండి, అగ్ని చెట్టు దగ్గర తీసుకెళ్ళండి, ఏమైతుంది చెప్పండి? ఖాళీ బూడిదైపోతుంది. బంగారం దగ్గర తీసుకెళ్తే చూడండి, బంగారము పాతగా ఉన్న బంగారము, ఏమండి పనికిరాని బంగారము, నల్లబడిన బంగారము, ఏమండి అది అందంగా కనబడని బంగారము ఎప్పుడైతే అగ్నిలో కాల్చబడుతుందో అది సువర్ణంగా బయటికి వస్తుంది. ప్రేమైన దేవుని వార్లరా, దేవుడు కూడా మనందరికీ అగ్నితోనే ఏమండి మనకు పరీక్షిస్తున్నాడు. అగ్ని లాంటి శ్రమలు, అగ్ని లాంటి బాధలు, అగ్ని లాంటి ఇబ్బందులు మన దగ్గర ఉంచి మనల్ని సువర్ణంగా మారుస్తాడనమాట. ఒక మాట ఏమంటే దేవుడు కూడా ఒక మంచి మాట మలాకి గ్రంథంలో చెప్తున్నాడు చూడండి ఒక మాట. ఏమండి, మలాకి గ్రంథము మూడవ అధ్యాయము రెండవ వచనం, మంచి మాట. అయితే ఆయన వచ్చు దినము ఎవరు సహింపగలరు?
ఆయన అగుపడక
ఆయన అగుపడగా ఎవరు ఓర్వగలరు?
ఎవరు ఓర్వగలరు? ఆయన కంసాలి అగ్ని
ఆయన గమని గమనించండి ఈ మాట, ఈ మాట గమనించండి. ఆయన కంసాలి అగ్ని అగ్నివాడు, సాకలవాని సబ్బు వంటి వాడు.
వాడు సాకలివాని సబ్బు వంటి వాడు.
ఇక్కడ గమనించండి, ఆయన ఎలాంటి వాడు అంటే ఏమంటే కంసాలి అగ్ని వంటి వాడు. ఏమండి, కంసాలి చేతిలో అగ్ని ఉంటుంది. ఆ అగ్ని ఎందుకు ఉంటుందంటే ఏమండి, పాతబడిన బంగారాన్ని సువర్ణంగా చేయడానికి. ఏమండి, మన దేవుడు అగ్నివంతు వాడైతే, మన దేవుడు దహించు అగ్ని అయితే మనందరినీ కూడా ఆ అగ్నిలో కాల్స్తాడనమాట.
యోబుని కాల్చినట్టుగా, అబ్రహామును కాల్చినట్టుగా, ఏమండి ఒక మోషేని కాల్చినట్టుగా, ఒక ఇసాకుని కాల్చినట్టుగా, ఒక దావీదుని కాల్చినట్టుగా, ఒక అపోస్తలుని కాల్చినట్టుగా, ఒక విశ్వాసులను కాల్చినట్టుగా, ఒక పౌలుని కాల్చినట్టుగా, భక్తులను కాల్చినట్టుగా మనందరినీ దేవుడు శ్రమలలో కాలుస్తాడు. మనం కాల్చబడాలి. ఆయన కాల్చేవాడు, మనం కాల్ కాల్చబడేవారము. ఆయన కాలుస్తూ ఉంటాడు, నిన్ను కాలుస్తూనే ఉంటాడు ఆయన. నీ కుటుంబంలో ఏ సమస్య వచ్చినా ఎప్పటికీ కూడా మనం కూడా ఆయన ఎదుట, దేవా నేను కాల్చబడుతున్నాను, నాకు ఎందుకు ఈ శ్రమ పెట్టావని ఎప్పటికీ మనం బాధపడకూడదు. ప్రభు చెప్తున్నాడు, నీకు శ్రమ వస్తే ప్రార్థించు, నీకు సంతోషం కలిగితే స్తుతించు. మనము సంతోషం వస్తే స్తుతించాలి, బాధ వస్తే ప్రార్థించాలి. ఈ రెండే పనులు చేయాలి. ఆయన ఎందుకు ఇవన్నీ పెడతాడంటే మనం సువర్ణంగా మారాలి. దేవుడు కూడా మనందరినీ సువర్ణంగా మారడానికి కొన్ని సమస్యలు మనలో పెడతాడు. దానికి మనం ఓర్చుకోవాలి, ఏమండి సహించాలి, తాలుకోవాలి. మరి యోబులాగా యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునికే స్తుతి కలుగునుగాక అని చెప్పాలి. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, కాబట్టి ప్రియులారా, మన దేవుడు కొన్ని పరీక్షలు మనకు పెట్టినప్పుడు ఆ దహించు అగ్ని అయిన దేవుడు మన అగ్ని పరీక్ష లాంటి పరీక్షలు మనకు వచ్చినప్పుడు అందులో నిలబడదాం, దేవుని కొరకు నిలబడదాం, దేవుని కొరకు జీవింతాం. ఆ అగ్ని కలిగిన దేవుడు ఎప్పటికీ మనకు విడవడు, ఎడబాయడు. ఆయన కృప, ఆయన తోడు ఎల్లప్పుడూ మనకు, మన కుటుంబానికి, మన సంఘానికి తోడై ఉండి నడిపించునుగాక. అందరు కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం, అందరూ మోకరించుదాం.